BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సంచలనం. నియోజకవర్గంలో తొట్టంబేడు మండలం సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు జనార్దన్ రెడ్డి రైతు తనకున్న పొలం మార్ట్ గేజ్ చేసి రద్దు కొరకు 3600 రూపాయలు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని గుమస్తాకు లంచం ఇచ్చి సుమారు 20 రోజులు కావస్తున్న మార్ట్ గేజ్ రద్దు చేయకపోగా మరింత లంచం కావాలని డిమాండ్ చేయడంతో నేరుగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఫోన్ చేసిన బాధితుడు ఫోన్ చేసిన 15 నిమిషాల వ్యవధిలోని కార్యాలయం చేరుకుని సబ్ రిజిస్టర్ సుధాకర్ను నిలదీసి రెవెన్యూ శాఖ మంత్రి అనగానే సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు అప్పటికప్పుడే చరవాణిలో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తమ ప్రభుత్వ పాలనలో అవినీతి అక్రమాలకు లంచగొండికి స్థానం లేదంటూ ఎమ్మెల్యే స్పష్టం. శ్రీకాళహస్తి పట్టణంలో సంచలనంగా మారిన ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ కార్యాలయ ఆకస్మికంగా తనిఖీ, ఎమ్మెల్యేని కన్నీటితో కృతజ్ఞతలు తెలిపిన బాధిత రైతు జనార్దన్ రెడ్డి. గురుకుల కండ్రిగ, కేవీపురం మండలం.
మార్కెట్ డబ్బులు లేవు, లక్షలు లక్షలు సార్.
ఎవరు సుబ్బు?
ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మన మంత్రి గారు, ముఖ్యమంత్రి చెప్పినట్టు వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి సార్. ఒక బోర్డు ఒకటి పెట్టాలా, దేనికి ఎంత విలువ కట్టాలా, దేనికి ఎంత ఇది చేయాలా, దేనికి ఎంత అని పెట్టండి.
అంటే ఎంత లంచం తీసుకోవాలి బోర్డు పెట్టారా?
కానీ రైతులు బాగుపడాలి సార్. నానా హింస పెడుతున్నారు sir.
Wait wait, I didn't come to here to ఏదో ముచ్చట పెట్టడం రాలే.
నిన్న ఇలాగ మధ్యస్థం చేయాలంట
మొన్న కూడా ఒక రైతు 16 లక్షలు కట్టిపోయినాడు. ఎవడా సీను?
వాళ్ళేం చెప్తున్నారు.
తిరుపతి నుంచి రిజిస్ట్రేషన్ 16 లక్షలు కట్టినారు. BN country registration. What is happening here? నాకు నీ గురించి దగ్గర దగ్గర ఇప్పటికి 30 కంప్లైంట్ వచ్చినాయి. ఇక నేను రైతు ఫోన్ చేస్తే వచ్చినా ఇక్కడ. ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సిలేషన్ ఇప్పటికి 20 30 ఎన్ని రోజులు తిరుగుతున్నావా?
ఒకటే తేదీ నుంచి కూడా తిరుగుతా నేను చేస్తానన్నారు సార్. గొడవ పెట్టుకుంటే దానికి డబ్బులు మార్టిగేజీకి విలువలకు దానికి డబ్బులే లేదు సార్.
16 రోజులు తిరుగుతున్నావా?
గవర్నమెంట్
సుబ్బు అనేటోడు డబ్బులు ఇచ్చినావు
అంటే ఆయన సుబ్బైన దగ్గర సార్.
పిలువండి. అండ్ ఆల్సో why నాకే నేను వచ్చిన నా పేరు వాడుతున్నాను. వీడికి ఎంత పర్సెంటేజ్ చేయాలి, ఎమ్మెల్యేకి ఎంత పర్సెంటేజ్, ఎవడు నాకు వచ్చి పర్సెంటేజ్ ఇస్తాను నువ్వు అక్కువ. They are giving me any money. What is happening is office? నా పేరు వాడుకుంటూ తీసుకుంటారా? మరేంది ఇంకా అర్థం కాదు, తమాషా ఉంది మీకు.
చేపిస్తా ఉన్నాడు.
అరే what is happening here?
sir మోసం సార్, అది మోసం సార్. అది ల్యాండ్ కన్వర్షన్కు 40,000 30,000 చందన కడితే 70,000 లంచం తీసుకున్నారు సార్.
రైట్.
మాది కాదు సార్, మేము కూడా తెస్తే ఇప్పుడు 50 ఎకరాలు ఒక ల్యాండ్ ఉన్నారు సార్, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
లేనే లేదు సార్.
ఇప్పుడు చేయమంటే దాంట్లో ఒక పర్సెంట్ ఉంటుంది కదా, చేయాలి కదా. 50 ఎకరాలు అయిపోయింది, ప్లాట్లు అయిపోయి రిజిస్ట్రేషన్ అయిపోయి డాక్యుమెంట్లు ఉన్నాయి, చేయాలి కదా సార్.
ఆయన దబాయిస్తారు సార్. నేను కూడా ఎక్స్ చైర్మనే.
నవ్వేశాడా? చేయనంటాడు.
ఇప్పుడు మనం చేస్తామని ఇప్పుడు
ల్యాండ్ కన్వర్షన్ కు సార్ చలానా కట్టాల్సింది 30,000 సార్.
అట్టా ఏపిస్తే వ్యాపారస్తులు అంతా భయపడతారు.
ల్యాండ్ కన్వర్షన్ కు 30,000 తీసుకుని
వ్యాపారస్తులు అంతా భయపడుతున్నారు వ్యాపారం చేయాలంటే.
ఈడ
70,000 లంచం తీసుకున్నారు సార్.
చేయటం లేదు రిజిస్ట్రేషన్లో.
70,000 లంచం తీసుకున్నారు సార్.
సార్
అటు గవర్నమెంట్కి లేదు, ఇటు ప్రజలకి లేదు సార్.
రిజిస్ట్రేషన్ అంటే లోపలికి రావాలంటే భయపడుతున్నారు జనాలు.
చాలా దారుణం సార్.
పర్మిషన్ కావాలంటే మేమే 24 గంటలు చేస్తా ఉన్నాం రిజిస్ట్రేషన్.
నువ్వు అనుకోండి, నేను యథార్థంగా ఎక్స్వీఆర్ కాంట్రాక్టర్ పనిచేశాను, కాంట్రాక్టర్ ఇంటింటి తిరిగినా నిజాయితీగా వచ్చాను సార్.
మీరు చేయలేరు, నేను తిరుగుతున్నాం.
ఎంత మోసం అంటే సరేనండి, మీ దగ్గర
ఏమే అందరూ డబ్బులు వస్తున్నాడ
ఈ మధ్య కూడా ఒక ప్లాట్ వేయించాడు.
దీనికని ఇచ్చి డబ్బులు
అవును సార్, 3,400 ఇచ్చాం సార్ రద్దు చేసేదానికి. దానికి డబ్బు లేదు, ఉంది దానికి ఎక్కడ
చలనా ఉంది సార్,
బాబు
డబ్బు
చలనా ఉంది సార్.
బాబు హలో.
రద్దు చేసేదానికి చలనా ఉందా?
ఇప్పుడు I'm in Thottambedu sub register office.
government accept చేసిందా?
I been getting number of complaints against this sub registrar or people are working here that corruption is high and they are using my name. నా పేరు వాడి వీళ్ళు లంచాలు తీసుకోవడము. నాకు దగ్గర మనిషి ఒక పెద్ద రియారెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది పోయి తిరుపతి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడంట. ఏందయ్యా నువ్వు ఎందుకు అక్కడ పోయి రిజిస్ట్రేషన్ చేస్తున్నావు అంటే ఇక్కడ లంచాలు అడిగారు, మీ పేరు చెప్పి మళ్ళీ నీ పేరు చెప్తే అడిగారు కాబట్టి మొహమాట వేసిందన్న, అందుకోసం తిరుపతి పోయి చేసుకున్నా అంటాడు.
ఇది బాగాలేదు.
ఇప్పుడు ఈ రకంగా చేస్తే what is the scenario? ఇక్కడ వచ్చి నాకు ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసినారు. ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసుకుని ఇప్పుడు నాకు చెప్పి డబ్బులు అడుగుతున్నారు సార్, నేను కట్టాను. ప్రాపర్ చెక్ చేయండి, మళ్ళీ వెరిఫై చేయండి. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఏజెంట్లు పెట్టుకుని స్టోర్ చేస్తా ఉన్నారు.
డాక్యుమెంట్ ఇప్పుడు ఇచ్చాను.
Suspended fellow, I'm writer. ఆ సుబ్బుని సస్పెండ్ చేయండి, ఇతను ట్రాన్స్ఫర్ చేయండి, నేను లెటర్ పంపిస్తాను. Immediate take action against and have enquiry on this thing. ఇట్లా ఇట్లా ఎంతమంది చేస్తా ఉన్నారు, ఎంతమంది డబ్బులు దొబ్బుతూ ఉన్నారు కరెక్ట్ చూసుకోండి. అండ్ నేను కూడా ఏసీబీ వాళ్ళు చెప్పాను, they put అన్ని సబ్ రిజిస్టర్లు పెట్టమని చెప్పాను. ఎవరైనా చేస్తారని దేవుళ్ళు అది కూడా will work out. Immediate take action. Okay, మీరు ఉంటారు ఉంటే ఉన్నారు, లేకుంటే లీవ్ పెట్టి వెళ్ళిపోండి. బట్ ఇదే this is not the first complaint. నా దగ్గర స్నేహితుడు కూడా ఫోన్ చేసి ఇక్కడికి వస్తే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా పోయి తిరుపతి రిజిస్టర్ చేసుకుంటాడు. So this is not the way. నువ్వేదో బొట్టు పెట్టుకున్నట్టు మాత్రం మంచోడు అయిపో. You will take action and will be suspended. Don't tell me things.
వాడారు, వాడారు మీరు, అది కరెక్టే, మీరు వాడారు, నేనే సాక్షి.
Don't tell me things. Not one. I got multiple
యథార్థం.
లేదు, మీరు వాడారు, ఎమ్మెల్యే గారి పేరు వాడారు.
complaints against you. You will take action against you.
అవును, No ID card చూపించు మీ ఆఫీస్లో.
Leave at ఇవ్వను. Don't work here. And also agent పట్టు డబ్బుతారా డబ్బులు మీరు మాస్టర్ పడుతున్నారు, సిగ్గుండాలా? 500 డబ్బులు ఎమ్మెల్యేకు సపరేషన్ ఆఫీసర్ వచ్చే పరిస్థితి ఇది. ఈ ఏదో 10 మంది ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు.
ఎక్స్వీఆర్ఓ ఈ తాతగారికి ఇండిపెండెంట్ చేసి ఒకటానికి పనిచేశాను. ఇప్పుడు కూడా సార్గా పనిచేశాను. నాకు బ్యాంకులో పెట్టిన మార్టిగేజ్ పొలాన్ని రద్దు చేసుకున్నాను. ఒకటే కేసు నుంచి ఇద్దరు మాటలు తిప్పిస్తుంది. నా వెనక నా మనవ వచ్చి వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళు అడిగిందంత ఇస్తుంది, నేను పట్టించుకోకపోయి ఆయన నిన్న సబ్ రిజిస్టర్ వచ్చి గోవాకు వస్తాడు, మధ్యస్థం చేస్తాడు, కొట్ట వస్తాడు ఆయన. నేనేం చేయాలా? నాకు వాళ్ళ తాతగారి అనుభవం ఉంది కాబట్టి ఆయనకి నేను ఫోన్ చేశాను. సార్తో కూడా మా వాళ్ళంతా కూడా ఉన్నారు. కానీ న్యాయం జరగాల. ఏ పనికి ఎక్కడ ఎంత లంచము ఎంత తీస్తున్నారని ఒక బిల్ పెట్టి ఎక్కడ వేశారు సార్? ఎవరో మోసం చేశారని అక్కడ రిజిస్టర్ చేశారు బోర్డు. మీరు ఒప్పుకోకపోతే మోసం జరుగుతుందా? రైతు చేసుకోగలుగుతాడా? ఇంకొకటి చేసుకో. అక్కడ మాత్రం బోర్డు వేసారు. వీటికి తెలియదా నీకు? ఎంత చేస్తున్నావు, ఎంత పడుతున్నావు, ఒక లంచం ఎంత, ఒక మార్టిగేజ్కి ఎంత, రద్దుకి ఎంత, రిజిస్టర్కి ఎంత, ఒక కన్వర్షన్కి ఎంత? ఒక రైతు చెప్తాడు కన్వర్షన్ 30,000 చలనా కట్టుకొని 70,000 లంచం తీసుకున్నాడు. వీటి ఏడుస్తున్నాను నిన్న ఈ వారం రోజులు నాకు అనుభవం తెలుస్తున్నది. అందుకనే సార్ ఫోన్ చేసిన, న్యాయం చేస్తాడు సారు. వాడు తాత దగ్గర పవర్ ఉంది, ఆయన మాట చెప్తే తప్పేవాడు కాదు. అది ఉంది కాబట్టి నేను విన్నాను కాబట్టి ఫోన్ చేసా. కరెక్ట్గా వచ్చాడు, చర్యలు తీసుకుంటాడు, బాగా జరుగుతుంది నేను ఒప్పుకుంటాను సార్.
మీకు సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు రావడం సంతోషం.
న్యాయం చాలా సంతోషం. వాళ్ళ తాతగారు కూడా ఫోన్ చేసి తిమ్మిలేక ఒకరికి ఇచ్చేవాడు,
మీకే కదా రైతులకు ఎంతో సంతోషం.
అందరూ వచ్చేసేవాళ్ళు. ఆ తాతగారు వచ్చి పరిష్కారం చేసేవాళ్ళు. వాడు ఊరుకోకపోతే నాయన మన ఉద్యోగాలతో మన సద్గుణం పోతాం అనేవాడు. చాలా సద్గుణం ఉంటుంది.
సీఏ వచ్చాడా?
సరే సార్, thank you sir.